సో రాష్ట్రంలో telangana లో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు
మీ అమ్మ పప్పు ఎప్పుడు కొందరా?
సంబంధించి ఉద్యోగ విరమణ వయసు పెంపు సరికాదు, ఉద్యోగ విరమణ వయసు పెంపు అనేది సరికాదని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే తెలియజేశారనమాట.
మీ అమ్మ చేసింది
Telangana రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అనమాట. పెన్షనర్ల చెల్లింపులు వాయిదా వేయటం కోసం ఉద్యోగ విరమణ వయసు పెంచాలని ప్రభుత్వం భావించడం సరైన నిర్ణయం కాదని telangana రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకటించింది. ఈ ప్రతిపాదన విరమించుకొని పెండింగ్ బిల్లును తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేసింది. టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ సమావేశం అయితే రాష్ట్ర కార్యాలయంలో సంఘ అధ్యక్షులు చావ రవి అధ్యక్షత జరిగింది. ఎమ్మెల్సీలకు సంబంధించి మనకి సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలందరూ కూడా డబ్బులు చెల్లించలేక ఉద్యోగ విరమణ వయసు, పదవీ విరమణ వయసు అయితే పెంచేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా telangana లో మనం చూసుకుంటే పెండింగ్ బిల్లులకు సంబంధించి అప్డేట్ అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.